రాజమండ్రి ఎంఆర్ఆర్ రెసిడెన్సీ ఏసీ హాలులో మద్దిపూడి రామారావు చిత్రపటానికి పలువురు పుష్పాంజలి ఘటించారు. ప్రముఖ స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్ మద్దిపూడి రామారావు ఈ నెల మూడవ తేదీన స్వర్గస్థులయ్యారు. ఆయన వయస్సు సుమారు తొంభై సంవత్సరాలు. రాజమండ్రి పరిసర ప్రాంతాల ప్రజలకు ఆయన సుపరిచితులు, సౌమ్యులు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ రాజమండ్రి నగర అభివృద్ధిలో భాగస్వాములయ్యారు. ఎన్నో ప్రభుత్వ, ప్రైవేటు భవనాల నిర్మాణం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మద్దిపూడి రామారావు, ఆదిలక్ష్మి దంపతులకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. పెద్ద కుమారుడు మద్దిపూడి వెంకటేశ్వరరావు, భార్య నిహారిక. చిన్న కుమారుడు మద్దిపూడి ప్రసాద్, భార్య విజయలక్ష్మి. కుమార్తె వంకా విజయలక్ష్మి, భర్త ఉదయభాస్కర్. మనుమడు వినోద్ కుమార్, భార్య వినీత. మనుమరాళ్లు మౌనిక, మధులిక, ప్రవల్లిక ఉన్నారు. చిన్న కుమారుడు మద్దిపూడి ప్రసాద్ రాజమండ్రి నగరంలో పలువురికి సుపరిచితులు. సౌమ్యులు, స్నేహశీలి అయిన ప్రసాద్ అందరి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటారు. రాజమండ్రి ఎంఆర్ఆర్ రెసిడెన్సీ ఏసీ హాలులో కుటుంబ సభ్యులు పెద్ద కార్యం నిర్వహించారు. మద్దిపూడి రామారావు చిత్రపటానికి పలువురు పుష్పాంజలి ఘటించారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి నగర ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కాంట్రాక్టర్లు, ఇతర రంగాలకు చెందిన ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్ మద్దిపూడి రామారావు స్వర్గస్థులైనందుకు బీసీఎన్, సిసిసి ఛానల్ యాజమాన్యం, సిబ్బంది సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. మద్దిపూడి రామారావు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు.